ఆదివారం రోజు ఏమైందనంటే విశారదన్ మహారాజు గారిచే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది అని చెప్తే మేము ఒక ఐదారుగురం కలిసి కారు తీసుకొని వెళ్ళడం అనేది జరిగింది. ఆ భవనానికి వెళ్ళిన తర్వాత అక్కడ ముందుగానే భోజనాలు ఏర్పాటు చేసిర్రు. కాళ్ళు రెక్కలు చేతులు కడుక్కొని భోజనం చేసి హాల్లో కూర్చున్నాం. కూర్చున్నాక ఒక పది నిమిషాల తర్వాత విశారదన్ మహారాజ్ గారు వచ్చి మమ్ మాతో ఇలా అన్నాడు, మిమ్మల్ని మీరు నాతో పరిచయం చేసుకోండి, మీరు ఎవరెవరు ఏం ఉద్యోగం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు అని. అందులో వంద మంది పై చిలుకుంటాము, వంద మంది చేత పరిచయాలు చేపించుకోవడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరూ మాట్లాడడం అనేది జరిగింది. అయితే అప్పుడు ఈ మీటింగ్ కండక్ట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని పిలిచి, నేను ఈ ట్రైనింగ్ ఎవరి కోసము ఏర్పాటు చేయమని చెప్పినే, మీరు ఎవరెవరిని పిలిచిర్రు, నేను ఇప్పుడు ఏం మాట్లాడాలి అని తనను అడిగినప్పుడు, సార్ నేను అందరినీ ఉద్యోగస్తులనే పిలుద్దామని అనుకున్నా, కానీ చాలామంది ఈరోజు ఆదివారం, పైగా చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, చాలామంది ఉద్యోగస్తులు మిస్ అయ్యారు, కొంతమంది మాత్రమే వచ్చిర్రు అని చెప్పి సారుతో చెప్పడం అనేది జరిగింది. చెప్పినప్పుడు సార్ అన్నాడు, అది కరెక్ట్ కాదు కదా, నేనేం చెప్పినే, ప్రత్యేకంగా ఉద్యోగస్తులను తీసుకొస్తే వాళ్లకు ట్రైనింగ్ ఇస్తా అని చెప్పినే. మళ్ళొక్క స్టేషన్లో మామూలుగా పని చేసుకునే వాళ్ళను, చిన్న చితక వ్యాపారాలు చేసుకునే వాళ్ళను తీసుకొస్తే వాళ్లకు ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇస్తాను కూడా చెప్పినే. మీరు వాళ్ళను వీళ్ళను కలిపి మిక్సింగ్ చేసి ఇక్కడ కూర్చోబెడితే నేనేం మాట్లాడాలి? మేమందరము అందులో నైంటీ పర్సెంట్ మామూలుగా బండ్లు నడుపుకునేటోళ్ళు, క్యాబులు నడుపుకునేటోళ్ళు, ప్రైవేటు ఉద్యోగాలు చేసేటోళ్ళు, అలాగే మేస్త్రి పని చేసేటోళ్ళు, గుత్తదారులు, ఇంకా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇలా వీళ్ళందరూ ఉన్నాం అందులో ఆ హాల్లో. మేమందరం కూడా ఆలోచనలో పడ్డాం. సారేంది, సార్ను మేము ఎంతో ఊహించుకున్నాము, ఎంతో అనుకున్నాము సోషల్ మీడియాలో చూసి, కానీ లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుంది అనుకుని మేము ఊహించుకొని వస్తే మా గురించి గిట్లా మాట్లాడుతుండే, ఉద్యోగస్తులకు ఒకసారి, ఈ మామూలుగా ఉన్న వాళ్ళకి ఒక్కసారి అని చెప్పి భేదభావం చూపిస్తుండు అని మేమందరం హాల్లో కూర్చున్న తొంభై పర్సెంట్ అందరం కూడా బాధపడ్డాం. ఇక బాధపడి అందరి ఒకరి ముఖాలు ఒకరం చూసుకున్నాడు. ఒక పిన్ డ్రాప్ సైలెన్స్ హాల్ మొత్తం, ఎవ్వరు కూడా ఏం మాట్లాడతలేడు. సార్ కూడా చాలాసేపు మౌనంగా ఉండి, సరే ఏదైతేనేమి నేను చెప్పాల్సిన విషయం నేను చెప్పే పోతా అని చెప్పి సారు ఇక రెండు గంటల సేపు ప్రసంగించిండు. చాలా మంచి మంచి విషయాలు చెప్పిండు. ఆ విషయాలు విన్న తర్వాత హాల్లో కూర్చున్న మా అందరి లోపల ఒక రకమైన ఉత్సాహం, ఒక రకమైన బాధ్యత ప్రతి ఒక్కరిలో రేకెత్తింది. అప్పుడు సారు యొక్క అంతరార్థాన్ని, సారు మనసులో ఉన్న భావాల్ని ప్రతి ఒక్కరం కూడా అర్థం చేసుకొని సారుకు మేమందరం కూడా మనసులో కృతజ్ఞతలు చెప్పుకున్నాము. దానితో పాటు సారు చెప్పిన మాటలని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి అనుకుంటూ ఆ హాల్లో సారు చెప్పే మాటలు వింటూనే ఉన్నాము. ఆ తర్వాత సారు తన ప్రసంగం ముగించి బయటికి వెళ్ళి, ఈరోజు విన్న ఈ మాటలకు కట్టుబడి ఉండి నా జాతి కొరకు ప్రతి ఒక్కరము కంకణబద్ధులమై ఉంటాము అని ప్రతిజ్ఞ చేసి ఈ హాల్లో నుంచి బయటికి వెళ్ళాలని చెప్పి బయట పోయి గేటుకు తాళం వేసిండు సారు. ఇక మేము తర్జన భర్జన అయి అందరం కూర్చొని మాట్లాడుకొని విషయాన్ని చర్చించుకొని ఇక అందరం కూడా మాట ఇచ్చి అక్కడి నుండి తిరిగి ఇళ్ళకు చేరుకున్నాం. అయితే సారు మళ్ళీ అందరు వెళ్ళిపోయిన తర్వాత సారు పర్సనల్గా పిలిచి ఎవరైతే ఆ మీటింగ్ను కండక్ట్ చేసిర్రో వాళ్ళతోటి చెప్పిన మాట ఏంటిదనంటే, అది కాదు, మీరు నేను అంటే మీరు నొచ్చుకుండొచ్చు, నేను చెప్పింది ఉద్యోగస్తుల కొరకే ప్రత్యేకంగా చెప్పిన, కానీ మీరు అందరినీ కలిపి తీసుకొచ్చిర్రు. ఇప్పుడు నేను మాట్లాడే మాటలు ఇప్పుడు వీడికి ఎవరైతే వచ్చిర్రో వాళ్ళు రోజు కూలి చేసుకుంటే బతికేటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే బతికేటోళ్ళు. వాళ్లకు నేను చెప్పే మాటలు వాళ్ళ బుర్రలకు ఎక్కి వాళ్ళు ఉన్న ఫలంగా వాళ్ళ పనులన్నీ వదిలిపెట్టి ఉద్యమ బాట పట్టి ఉద్యమం కొరకే మేము పనిచేస్తామని చెప్పి వస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఎట్లా బ్రతుకుతారు? వాళ్ళ పిల్లల చదువులకు డబ్బులు ఎక్కంచెలు వస్తాయి చెప్పండి మీరు? నేను చెప్పే మాటలు అట్లుంటాయి, వాళ్ళ మనసులలో గుచ్చుకుంటాయి. ఇప్పుడే చేయాలన్నంత ఉద్రేకం వచ్చి వాళ్ళ మనసు మార్చుకొని చేస్తే ఉద్యమమే చేస్తా, లేకపోతే నేను వేరే పని చేయనని గనక వాళ్ళు ముందుకొస్తే పరిస్థితి ఏంది? అదే ఉద్యోగస్తులను తీసుకొచ్చినామనుకో, వాళ్ళకు నెలకు ఇంత జీతం వస్తుంది. అది ప్రైవేటా ప్రభుత్వం అనేది కాదు, వాళ్ళకు నెలకు ఎంతో కొంత జీతం వస్తుంది. వాళ్ళ సమయం కూడా వాళ్ళకు సమయం కూడా ఉంటుంది. ఆ ఉన్న సమయంలో వాళ్ళు మన ఉద్యమం కొరకు మన ఉద్యమంలో పనిచేస్తారు. అందుకే ప్రత్యేకంగా వాళ్ళను తీసుకురమ్మని చెప్పిన. ఒకసారి ఆలోచించండి, తెలంగాణ ఉద్యమంలో అటు నక్సల్బరి ఉద్యమంలో ఇట్లాంటి మాటలు ఇట్లాంటి పదాలు ఉద్రేకపూర్వకమైన ప్రసంగాలకు ఆకర్షితులై ఎంతోమంది పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వాళ్ళ యొక్క భార్య పిల్లలను వదిలేసి ఉద్యమ బాట పట్టి ఈరోజు ఎటుగాని పరిస్థితులలో అమరులయ్యారు. తెలంగాణ ఉద్యమంలో, ఇటు నక్సల్బరీ ఉద్యమంలో. ఇప్పుడు నేను ఆ పని చేయదలుచుకోలేదు. వాళ్ళకు కూడా అవకాశం ఇస్తా, ఓ సమయం సందర్భం వచ్చినప్పుడు వాళ్ళతోటి కూడా పని చేయించుకుంటా, వాళ్ళు కూడా ఉద్యమంలో భాగస్వాములు కావాలి. కానీ వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలకు నేను ఇబ్బంది చేయదలుచుకోలేదు. కాబట్టి అందుకొరకే నేను ఆ రోజు కఠినంగా ఉన్న ఆ విషయాలు మీతో వాళ్ళతో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఉద్యోగస్తులకు ఒకసారి ఇలా కూలి పని చేసుకొని, ప్రైవేట్ ఉద్యోగం చేసుకొని, సొంత వ్యాపారాలు చేసుకునేటోళ్ళకు ఒక్కసారి ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టండి. నేను ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో నేను మాట్లాడతాను, అంతేగాని వాళ్ళని వీళ్ళని కలిపి మీరు కూర్చోబెట్టకండి అని చెప్పి సారు చెప్పిండంట. అంటే అర్థం చేసుకోండి, సారు చెప్పిన మాట ఎంత బాగుంది. మనము ఆ హాల్లో కూర్చొని సారు అట్లా అనగానే రోజు కూలి చేసుకునేటోళ్ళము, ఉపరోళ్ళము, చిన్న చిన్న వ్యాపారస్తులము అని చెప్పి మమ్మలను చిన్న చులకన భావంతో మాట్లాడిండని నేను కూడా యాజ్ ఏ డ్రైవర్గా నేను కూడా చాలా బాధపడ్డా. కానీ సారు ఆలోచన విధానం ఎట్లుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే అనుభవంలో ఉన్నది మనం చూసి ఉన్నాం కూడా. తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది పేద విద్యార్థులు అమరులయ్యారో మనందరికీ తెలుసు. ఈ నక్సల్బరీ ఉద్యమంలో ఎంతమంది ఈ పేద మధ్యతరగతి బిడ్డలు అమరులయ్యారో కూడా మనకు తెలుసు. ఉద్యమం అనంటే ప్రాణాలు పోయేలాగున, ప్రాణాలు తీసేలాగున, ప్రాణాలు తీసుకునేలాగున పురిగొలపడం కాదు. ఈరోజు నేను నడిపే ఉద్యమంలో అలాంటి పనులు నేను చేయను. గతంలో చేయలేదు, ప్రస్తుతంలో కూడా చేయను. వాళ్ళు బ్రతుకున్నప్పుడే వాళ్ళు ఈ సమాజం కొరకు, తమ జాతి కొరకు, తమ పిల్లల భవిష్యత్తు కొరకు పని చేసేలాగున వాళ్ళను పురిగొల్పాలి, వాళ్ళను ఇందులో భాగస్వామ్యులను చేయాలనే ఒకే ఒక లక్ష్యం తప్ప అటు తెలంగాణ ఉద్యమంలో ఇటు నక్సల్బరీ ఉద్యమంలో చేసినట్టుగా నేను చేయను. అందుకొరకే పని చేసుకునే వారితోటి ఎలా మాట్లాడాలి, ఒక ఉద్యోగస్తులతోటి ఎలా మాట్లాడాలి, ఒక ఆఫీసర్లతోటి ఎలా మాట్లాడాలి అనే విషయంపై నాకు అవగాహన ఉంది కాబట్టే నేను అందరినీ ఒకే హాల్లో కూర్చోబెట్టి అందరికీ ఒకేలాంటి మాటలు నేను చెప్పలేను. ఎవరికి ఎట్లా అర్థమవుతుందో ఆ కోణంలో ఆలోచించి వాళ్ళకు విషయాన్ని అర్థం చేసి చెప్తాను. కాబట్టి మీరు దీన్ని తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే నేను అనుకున్న లక్ష్య సాధనలో ఇలాంటి అవరోధాలు అనేకం వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో నేను కఠినంగా వ్యవహరించాల్సిందే. కఠినంగా వ్యవహరించకపోతే మనుషులమైన మనకు మెలకువ రాదు, మారలేము, పని చేయలేము. కాబట్టి దీని విషయంలో మీరు నన్ను ఏ విధంగానైనా అర్థం చేసుకోండి అని సారు ఒక దీన హృదయంతో, దీన భావనతో వాళ్ళకు చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళ కంట్లో నుంచి కన్నీళ్ళు కారినాయంట. అంటే అర్థం చేసుకోండి, సారు మన కొరకు ఎంతటి ప్రణాళికలతోటి ఉన్నాడో. మన బాగు కొరకు, మనకు రాజ్యం రావాలి, మనం రాజ్యంలో భాగస్వాములం కావాలి, మనం అందరిలో ఒకరిలాగా బతకాలి అనే ఒకే ఒక ఆలోచన విధానంతో సారు అహర్నిశలు మన కొరకు శ్రమిస్తున్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకొని సార్కు మనం ఎల్లవేళలా అండగా ఉంటూ సారు చెప్పిన మాటలను తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు వెళ్ళగలిగినప్పుడు మనం మన కుటుంబంతో పాటు సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, దానితో పాటు రాజ్యంలో మనకు వాటా దక్కుతుంది. ఆలోచించండి. జై భీమ్, జై విశారదన్ మహారాజ్కి జై.